నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం laughing buddha, తాబేలు తదితర విగ్రహాలను ఏ దిక్కుల్లో పెడితే మంచి జరుగుతుందో తెలుసుకుందాం. laughing buddha, తాబేళ్లు, మూడు కాళ్ళ కప్ప తదితర విగ్రహాలను ఇళ్లల్లో పెట్టుకుంటే అదృష్టం, సంపద, సుఖ సంతోషాలు కలుగుతాయనే నమ్మకం ఉంది. అయితే వీటిని ఇళ్లల్లో సరైన దిక్కుల్లో పెడితేనే ఫలితం ఉంటుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. ఇటువంటి విగ్రహాలను వంటగది, మరుగుదొడ్లలో కానీ వాటికి సమీపంలో కానీ పెట్టకూడదని తెలుపుతున్నారు. మరి వీటిని ఏ దిశల్లో, ఏ దిక్కుల్లో పెడితే మంచిదో చూద్దామా? మొదటగా మూడు కాళ్ళ కప్ప. నోటిలో నాణెంతో ఉండే ఈ కప్పను ప్రధాన ద్వారం సమీపంలో పెట్టాలి. వంటగది, టాయిలెట్లలో పెట్టడం మంచిది కాదు. రెండవది నాణాలు. ఎర్ర రిబ్బన్తో కట్టిన నాణాలను ఎప్పుడైనా చూసారా? వాటిని ఇంటి లోపలికి ఉండేలా ప్రధాన ద్వారం వద్ద కట్టాలి. మూడు నాణాలు మాత్రమే ఉండాలండి. ఇక మూడవది తాబేలు. తాబేలును ఉత్తరం వైపు పెట్టాలి. దాని ముఖం లోపల వైపుకు చూస్తున్నట్టుగా ఉండాలి. వీటిని జంటగా ఎప్పుడూ ఉంచకూడదు. ఇక డ్రాగన్ బొమ్మ కూడా పెట్టుకుంటారు కొంతమంది. ఒక కాలిలో గోళం లేదా ముత్యాన్ని పట్టుకున్నట్లుండే డ్రాగన్ను ఏ దిశలో అయినా పెట్టుకోవచ్చు. తూర్పు దిశలో పెడితే మరింత లాభదాయకం. ఇక గోల్డ్ ఫిష్. గోల్డ్ ఫిష్ విగ్రహాన్ని ఏ దిక్కైనా పెట్టుకోవచ్చు. అయితే ఉత్తర దిశల్లో పెడితే మాత్రం మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఆఖరిది laughing Buddha. Laughing Buddha living రూమ్లో ప్రధాన ద్వారానికి మరీ ఎదురుగా కాకుండా కాస్త పక్కకు పెట్టాలి. నేరుగా కాకుండా కాస్త వంకర దిశలో ఉండాలి. ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.